యోహిహో వాదాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? ఆన్సర్ నోరి. భాషా శాస్త్రవేత్తలు ఎన్ని ప్రపంచ భాషలు ఉన్నాయని పేర్కొన్నారు? రెండు వేల ఏడు వందల తొంభై ఆరు. పూపువాదానికి మరో పేరు? టట్టట్వాదం. భాష అనే పదము ఏ ధాతువు నుంచి ఉత్పన్నమైంది? భాష్. నటరాజ డమరుక శబ్దం నుంచి ఆవిర్భవించిన మహేశ్వర సూత్రాల సంఖ్య? ఆన్సర్ పద్నాలుగు. ధ్వనికి భావానికి అనురూపమైన సంబంధం ఉంటుందని, ప్రకృతి అంతా లయాత్మకమని, ప్రతి పదార్థం ప్రకంపనలను కలిగి ఉంటుందని, ఆ ప్రకంపనలకు అనుగుణంగానే వ్యక్తి నోట శబ్దాలు వెలువడతాయని చెప్పే భాషోత్పత్తి వాదం ఏది? ఆన్సర్ డింగ్ డాంగ్ వాదం. విశ్వాసంపై ఆధారపడిన భాషోత్పత్తి వాదం? ఆన్సర్ దైవతత్వవాదం. హిబ్రూని దేవతల భాషగా భావించిన వారు? ఆన్సర్ క్రైస్తవులు. మానవుడు శ్రమిస్తున్నప్పుడు ఉచ్ఛ్వాస విశ్వాసాల వల్ల నాదతంత్రులు కంపించి భాష ఏర్పడుతుంది. ఏ వాదాన్ని సూచిస్తుంది? ఆన్సర్ యోహిహో వాదం. నోమ్ చామ్స్కీ ప్రతిపాదించిన వాదమేది? ఆన్సర్ స్వతసిద్ధవాదం. భాషోత్పత్తి వాదాల్లో సమంజసమైనదిగా చెప్పేది? ఆన్సర్ ధాతువాదం. భౌవవాదం అని పరిహాసపూర్వకంగా పిలిచింది? Answer Max Muller. పరిమిత సాధనాలను అపరిమితంగా వాడుక చేసేది? ఆన్సర్ భాష. గుసగుస, కటకట, జిగ్జాగ్ మొదలైన పదాలు ఎలా ఏర్పడ్డాయో తెలిపే వాదం? డింగ్ డాంగ్ వాదం. పడవలు నడిపేవాళ్ళు చేసే ధ్వనిని బట్టి భాష ఏర్పడింది అనే వాదం? యోహియోవాదం. ప్రకృతి ప్రత్యయ పద నిరూపణే భాష అని పేర్కొన్నది? ఆన్సర్ వ్యాకరణకారులు. పూల్ టట్ టట్ వాదమని శాస్త్రవేత్తలు ఏ వాదాన్ని తిరస్కరించారు? ఆన్సర్ సాంకేతవాదం. తిను అనే ధాతువు నుంచి తినుట, తినుము అనే పదాలు వాడుకలోకి వచ్చాయని తెలిపే వాదం? ఆన్సర్ ధాతువాదం. భాష శరీరం లాంటిదైతే ప్రాణం లాంటిది? ఆన్సర్ భావం. అరబ్బీని దేవభాషగా పేర్కొన్నది? ఆన్సర్ మహమ్మదీయులు. భాషకు మూలం కొన్ని ధాతువులే అని ప్రతిపాదించింది? ఆన్సర్ యాస్కాచార్యుడు. అలవోకగా ఉత్పన్నమయ్యే కంఠధ్వనుల సాధనాలతో కేవలం మానవ సంబంధమైన సహజేతర పద్ధతి ద్వారా మానవోద్రేకాన్ని, ఆలోచనలను, వాంఛలను తెలియజేసేదే భాష అని పేర్కొన్నది ఎవరు? ఆన్సర్ సఫీర్. ఆనందం, దుఃఖం, ఆశ్చర్యం లాంటి భావోద్వేగాల వ్యక్తీకరణ కోసం చేసే ప్రయత్నం నుంచి శబ్దాలు పుట్టాయని తెలిపే వాదం? ఆన్సర్ వివక్షా ప్రేరణవాదం. Man is man because of his speech అనే భాషా ప్రాధాన్యాన్ని పేర్కొన్నది? ఆన్సర్ షేక్స్పియర్. తత్వశాస్త్రంలోని అనుభవవాదం నేపథ్యంగా ఏ వాదాన్ని ప్రతిపాదించారు? ఆన్సర్ సంపాదనావాదం. ధాతువు అంటే? ఆన్సర్ క్రియ. పలు భాషల అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ భాష అని నిర్వచించింది? ఆన్సర్ హాకెట్. మానవ సమాజ పరిణామాల క్రమంలో భాషల్లో వచ్చిన మార్పులను అధ్యయనం చేసే శాస్త్రము? ఆన్సర్ భాషాశాస్త్రం. మనస్తత్వ శాస్త్రంలోని ప్రవృత్తివాదం దేన్ని బలపరుస్తుంది? ఆన్సర్ సంపాదనవాదం.
భాషా స్వరూపం ఎన్ని రకాలు? ఆరు. మానవ భాషా లక్షణాలు ఎన్ని? ఏడు. మానవుడు భూత భవిష్యత్తుల గురించి, వర్తమానం గురించి మాట్లాడగలగడం ఏ మానవ భాషా లక్షణం? ఆన్సర్ ప్రేరణ దూరత. భాష ఒకరి నుంచి వేరొకరికి ప్రసరించడం ఏ మానవ భాషా లక్షణం? ఆన్సర్ సాంస్కృతిక ప్రసరణం.